నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి బీజేపీ జెండా కోసం అసాంఘిక శక్తుల చేతుల్లో బలిదానం అయిన కార్యకర్తలు బీజేపీ ఆవిర్భావం నుండి కమలం జెండా కోసమే జీవితాంతం పనిచేసి అమరులైన నాయకుల స్ఫూర్తితో బీజేపీ బలోపేతానికి కృషి చేసి పూర్వ వైభవం కోసం అహర్నిశలు పాటుపడదామని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు అమరగాని ప్రదీప్ కుమార్ పిలుపునిచ్చారు. శనివారం సాయంత్రం జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో చెలో గావ్ చెలో బస్తీ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ
కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దాంట్లో భాగంగా గావ్ చలో గావ్ బస్తీ ప్రతి గ్రామానికి బీజేపీ చేపడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యం చేసేందుకోసం చలో గావ్ చలో బస్తీ పేరిట కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నేడు జూలపల్లి మండలంలోని పెద్దాపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి బస్తీ వాసులతోటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించడం జరిగింది. అనంతరం ఈ పెద్దాపూర్ బస్టాండ్ కూడలిలో కార్యకర్తలు అందరితోటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ జెండా కోసం జాతీయవాద సిద్ధాంతాన్ని భుజానికి ఎత్తుకొని కాషాయ జెండా కోసం అమరులైనటువంటి బలిదానం చేసినటువంటి మా కార్యకర్తలందరినీ కూడా గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ వారికి ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పెద్దపల్లి జిల్లాలో ఉగ్రవాదుల చేతిలో, నక్సలైట్ల చేతిలో, అసాంఘిక శక్తుల చేతులలో ఈ యొక్క సిద్ధాంతం కోసం బలిదానం చేస్తున్నటువంటి ధర్మారం మండలం మేడారంలో శంకర్ గారు అయితేంది, ఓదెల మండలంలో చంద్రారెడ్డి గారు, ఇట్లా ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 16 మంది కార్యకర్తలు ఈ యొక్క జాతీయవాద జెండా, ఈ కమలం జెండా కోసం, కాషాయ జెండా కోసం అమరులైనటువంటి సందర్భం. ఈ యొక్క ఈ ప్రజల కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఎంతో మంది కార్యకర్తలు బలిదానమైన కారణంగా నేడు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణలో అదేవిధంగా దేశంలో అగ్రగామి పార్టీగా వెలుగొందుతా ఉన్నది. వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటూ అదేవిధంగా మన జూలపల్లి మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పుడు 1983లో పార్టీలో చేరిరంటే వాళ్ళ ఊపిరి పోయేంత వరకు కూడా, చివరి శ్వాస, ఆఖరి శ్వాస వరకు కూడా ఈ యొక్క కాషాయ జెండాను వదిలిపెట్టకుండా ఈ పార్టీని నమ్ముకొని పనిచేసిన కార్యకర్తలు వాళ్ళు అందించిన స్ఫూర్తిని మేము కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జూలపల్లి మండలంలో మొట్టమొదటిగా గుడిపాటి పాండురంగారెడ్డి గారు, అదేవిధంగా దామెర ప్రభాకర్ రెడ్డి గారు, దేవసాని ఉమాపతి గారు, పిట్టల వెంకటేశం గారు, అమరగాని రవీందర్ గారు, ఎంతో మంది కార్యకర్తలు, మల్లెత్తుల ఆంజనేయులు గారు, ఇంకా చాలా మంది కార్యకర్తలు ఈ జూలపల్లి మండలంలో ఈ భారతీయ జనతా పార్టీ జెండాను భుజానికి ఎత్తుకొని మమ్మల్ని అందరూ కూడా ముందుకుండి మాకు నాయకత్వం వహించి మాకు మార్గదర్శనం చేసినట్టు ఆ నాయకులందరూ కూడా ఈరోజు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకపోయినా కూడా వారు ఏదైతే ఆశయం కోసం పనిచేసినారో, వారి జీవితాంతం దేనికోసం అయితే పనిచేసినారో వారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోయేందుకోసం మేమంతా కూడా కష్టపడి కంకణబద్ధులమై రాబోయే రోజులలో జూలపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేందుకు ఈ అమరులైనటువంటి మా అమరుల సాక్షిగా ఈ రోజు ప్రతిజ్ఞ పూని భారతీయ జనతా పార్టీని జూలపల్లి మండలంలో విజయ డంకా మోగించే విధంగా అందరం కంకణబద్దులై కృషి చేస్తామని తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి తెలంగాణ ప్రజలకు, జూలపల్లి మండల ప్రజలకు, పెద్దపల్లి జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
భారత్ మాతా కీ!
జై భారత్, జై శ్రీరామ్, జై భారత్ మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతా కీ!